Hello everyone, welcome back to me Karthi food vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఇన్స్టెంట్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుందండి రెసిపీ అనేది. ఇన్స్టాంట్గా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా వరకు పిల్లలు కూడా ఇష్టపడతారు ఈ రెసిపీని. ఇలా నేను ఆరు వంకాయలు తీసుకున్నానండి, తెల్ల వంకాయలు. కావాలంటే మీరు బ్లాక్ కలర్ వంకాయలైనా తీసుకోవచ్చండి, ఏ వేటితో అయినా చేయొచ్చు. మనం పెద్దగా ఉండే ఒక్క వంకాయతో కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నిటికీ ఆయిల్ అప్లై చేసుకోండి. మనం కాలుస్తాం కాబట్టి ఇలా అన్నిటికీ కంపల్సరీగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అన్నిటికీ ఇలా ఆయిల్ అప్లై చేసుకొని నేను కొన్ని కాలుస్తున్నానండి ఇలా డైరెక్ట్ ఫ్లేమ్తో. ఇంకా కొన్ని ఆయిల్ వేసి ప్యాన్లో కొంచెము బాయిల్ చేస్తున్నాను. ఇలా ఇలా ఫ్రై చేయండి. కొన్ని ఏమో కాల్చుకోండి, లేదా అన్నీ కాల్చుకున్న అన్నీ అలా కూడా చేసుకోవచ్చు. ఇలా మనం కొన్ని పచ్చిమిర్చి తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా కచ్చాపచ్చగా దంచి పెట్టుకోండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ వంకాయల్ని పైన ఉన్న లేయర్ మొత్తం నీట్గా తీసేయండి. ఈ తొడిమల్ని కూడా నీట్గా మొత్తం అన్నీ క్లీన్ చేయండి. పైన ఉన్న లేయర్ మనము కుక్ చేసాం కదా, కొంచెం మాడిన స్మెల్ వస్తుంది. సో పైన లేయర్ అంతా నీట్గా తీసి పెట్టుకోండి. ఇలా ఏ వంకాయతో అయినా ట్రై చేయొచ్చండి మీరు, బ్లాక్ కలర్ వాటితో కూడా ట్రై చేయొచ్చు, అన్ని టేస్ట్ ఒకేలాగా వస్తుంది. ఇలా అన్నీ తీసి పెట్టిన తర్వాత దాంట్లో ఉన్న సీడ్స్ని కూడా తీసేయండి. సీడ్స్ ఉంటే కొంచెం అంత టేస్టీగా ఉండదండి. సో సీడ్స్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేయండి నీట్గా అన్నిట్లలో పైన వీడియోలో చూపిస్తున్న విధంగా. ఆల్రెడీ కుక్ అయిపోతుంది కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా అన్నీ తీసిన తర్వాత బాగా స్మాష్ చేసి పెట్టుకోండి ఈ వంకాయలన్నింటినీ కూడా. నేను ముందే ఒక వన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్నానండి చింతపండుని. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంతా తీసుకున్నాను. మీరు పులుపుకి తగ్గట్టుగా తీసుకోండి, తినేదానికి తగ్గట్టుగా క్వాంటిటీగా. ఇలా బాగా పీ కలిపిన తర్వాత దాంట్లోంచి మిక్చర్ని ఇలా వడగట్టుకోండి వాటర్ని. దీంట్లో పులుపుకి తగ్గట్టుగా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, మీకు మీరు తీసుకునే పులుపుని తగ్గట్టుగా. మనం ఇలా ముందే మిక్స్ చేసి పెట్టుకున్న వంకాయనంతా తీసుకెళ్ళి దాంట్లో బాగా మిక్స్ చేయాలండి. బాగా కలపండి, అంతా మిక్స్ అయ్యేలాగా కలిసేలాగా, పచ్చి పులుసులో కలిసేలాగా. పచ్చి పులుసులాగా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేశాను. మనం కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేయండి. ఇది రోడ్లో దంచుకున్నది వేస్తే చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం బెల్లంని కూడా యాడ్ చేయండి. బెల్లం వేస్తే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి, టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు పోపుకి రెడీ చేసుకుందాము. నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసాను. కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి వేసి కరివేపాకు కూడా యాడ్ చేశానండి. కొంచెం చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసాను పోపులోనే. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, నేను పోపులో వేసాను అంతే. కొంచెం పసుపు కూడా వేసుకోండి ఫైనల్గా.
ఇదంతా తీసుకెళ్ళి మనం దాంట్లో మిక్స్ చేయడం అండి. పోపును కలిపేసిన తర్వాత అంతే అండి, చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలి అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.